సీఎం కేసీఆర్ మొదటి నుండి దళితులకు ఇచ్చిన హామీలతో పాటు ఇండ్ల నిర్మాణం కోసం 3 లక్షలు ఇస్తానన్న హామీలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్ చింతలకుంటలో రేడియో స్టేషన్ టవర్ ఎక్కిన నర్సింగ్రావు ఎట్టకేలకు కిందకి దిగాడు. లింగోజిగూడ డివిజన్లో పథకాలు అందజేయాలని డిమాండ్తో నర్సింగ్రావు టవర్ ఎక్కాడు. ఆయన డిమాండ్లకు ఆర్జీఓ సూరజ్ కుమార్ హామీ ఇవ్వడంతో కిందకు దిగాడు. 8 గంటల పాటు టవర్ మీదనే ఉన్న బాధితుల్ని ఆర్డీఓ హామీతో ఫైర్ సిబ్బంది సహాయంతో అధికారులు కిందకు దించారు.
కోసము నేను అవసరమైతే దత్తత తీసుకొని అన్ని అభివృద్ధి చేస్తాను. అన్న వారికి అందరికీ ఇల్లు కట్టే బాధ్యత నేను తీసుకున్నాను. నువ్వు మెల్లగా దిగురా. నీ కోరిక నువ్వేం నీ కోసం కోరుకున్నావు, నీ బస్తీ కోసం కోరుకున్నావు. నీ బస్తీని అభివృద్ధి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీగా మేము మీ పక్కన మేము తీసుకుంటాము. మెల్ల నెమ్మదిగా రా, నెమ్మదిగా రావాలి, నెమ్మదిగా నెమ్మదిగా రా. తొందర ఏం లేదు, మెల్లగా రా, ఉంటాను, నేనే ఉంటావు. నువ్వు వచ్చారుకుంటా నేను తీసుకుంటాను నేను. నువ్వు దేనికి భయపడకు.
మా అన్నయ్య ఒక్కరి గురించి కాదు సార్, రేకులు ఇల్లు ఉన్న వాళ్ళకు హామీ ఇచ్చిండు కదా కేసీఆర్ సార్ గారు, ఆ డబ్బులు ఇవ్వాలనేసి పోరాడుతుండు. ఇల్లు కూలిపోయిన వాళ్ళకు వరద అప్పుడు వచ్చినప్పుడు అదంతా వీడియో తీసి ప్రతి ఒక్కటి ఉంది మా అన్న దగ్గర. కలెక్టర్ లెటర్ కూడా రాసిండు, ఆ లెటర్ కూడా రిప్లై వచ్చింది అక్కడి నుంచి, కానీ ఇంతవరకు ఏం లేదు.